శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం, వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ కొరింథీ 5:6వ వచనంలో పౌలు తెలియజేస్తున్నాడు, ఈ లోకంలో దేవుని కుమారులుగా, కుమార్తెలుగా విశ్వాసంలో కొనసాగుతున్న వారు వెలిచూపు వలన కాక విశ్వాసం వలననే నడుచుకొనుచున్నాము అని. విశ్వాసము మానవ క్రైస్తవ విశ్వాస యాత్రలో ఒక మూల బిందువు. కాబట్టి క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి నిత్య జీవపు మాటలు ఇవి. విశ్వాసం వల్లే మనం నడుచుకొనవలెను. దేవుడు ఉన్నాడన్న విశ్వాసం, దేవుడు ఆశీర్వదిస్తున్న విశ్వాసం, దేవుడు విశ్వాసులను ఏర్పాటు చేసుకొని శిష్యులుగా ఏర్పాటు చేయబడి బలమైనటువంటి సాధనలుగా వాడుకోవాలని ప్రభు కోరుకున్నాడు. మరి కొరింథీ సంఘంలో ఉన్నటువంటి అపనమ్మకస్తులను పౌలు గద్దించి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వెలిచూపు వలన, అంటే ఆచారం వలన కాక విశ్వాసం వల్లనే నడుచుకునవలెను. విశ్వాసం అన్నది నిరీక్షించబడే వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమై ఉన్న వాటిని ఉన్న వంటకు రుజువై ఉన్నది అని సెలవిస్తూ ఉంది. మరి బైబిల్లో హెబ్రీ పత్రిక 11 మొదటి నుంచి కొన్ని వచనాలు విశ్వాస వీరుల పట్టిక మనం చూడగలం. విశ్వాసం ద్వారా రాజ్యాలు జయించారు, విశ్వాసం ద్వారా సింహాల నోళ్లను మూయించారు, విశ్వాసం వల్ల విజయాలు సాధించారు. కాబట్టి నీవు నేను కూడా బలమైన విశ్వాసం దేవుని పైన కలిగి దేవుని ఆశీర్వాదం పొందుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచిన వందనాలు. ఆన్లైన్లో వాక్యం వింటున్న వారందరినీ కూడా దీవించి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడై ఉండి దీవించునుగాక. ఆమేన్.